అందరికీ నమస్తే అండి. ఈరోజైతే మీకు ఒక కొత్త వెరైటీ ఫ్లవర్ అయితే చూపిస్తానండి. కొత్త వెరైటీ అంటే ఇప్పుడు ఇది నేను చూడటం అయితే కొత్తే అనమాట. ఇది వచ్చేసి మనకి లాంతర అంటే మనకి ఒక బల్బు లాంటి మందారం అనమాట. లాంతర మందారం అనొచ్చు. అంటే ఇలా ఇంతకు ముందు పూర్వము అమ్మమ్మ వాళ్ళ టైంలో లాంతర్ దీపాలు అలాంటివి ఉండే కదండి, ఆ మాదిరిగా ఉంటుంది. అందుకనే దీన్ని లాంతర మందారము అంటారంట. మీరేమని పిలుస్తారు అనేది అయితే నాకు కామెంట్ చేయండి. ఇలానే అనమాట, ఇంక ఇది విచ్చుకోదు, ఇలాగే ఉంటుందన్నమాట. కానీ మంచిగా వేలాడుతూ మనకి వచ్చేసి ఇది 2 in 1 షేడ్లో మనకి వచ్చేసి ఉంటుందన్నమాట. ఇది కొత్త రకం మందారం అండి, తెచ్చి పెట్టానన్నమాట. అలాగే ఇంకొక మందారం కూడా చూపిస్తాను. ఇది వచ్చేసి ఇంకొక కొత్త రకం మందారం అయితే తెచ్చి పెట్టానండి. 5 పెటల్స్ ఉంటాయన్నమాట. నిన్న తెచ్చి వేసేటప్పుడు ఈ పువ్వు విచ్చుకుంది. మనకి పర్పుల్ షేడ్లో ఉంటుంది మందారం, పర్పుల్ షేడ్లో ఉంటుంది. ఇవన్నీ కూడా మొగ్గలే అనమాట. మరి రేపో ఎల్లుండో విచ్చుకుంటుందండి. విచ్చాక కూడా నేను చూపిస్తాను. ఇది ఒక మంచి పెద్ద కుండీలోనైతే వేసుకున్నాను. పర్పుల్ కలర్లో ఉంటుంది మందారం వచ్చేసి, 5 పెటల్స్ మందారం.